ఉంచు ఉంచు ఉంచు, అందరు నిలబడండి. అంతే సార్.
రామన్న రామన్న ముందుకు రమ్మను కొద్దిగా, మా రామన్న గడ్డం లేకుండా కొద్దిగా ముందుకు. ఆ. ఆ, రా, వన్ బై వన్ పిలుస్తాను. ఇంకా పిలు, పేర్లు చెప్పు, పేర్లు చెప్పి పరిచయం చేస్తాను. దా, అంతే అంతే, రా ఇటు వచ్చా, దా దా. జెంట్స్ అంతా ముందు ఒకసారి. ఆ, సర్లే, ఫ్యామిలీస్ అండి వాళ్ళు వాళ్ళు బయట అట్లా ఉన్నారు. ఎట్రా అమ్మా, ఇటు ఇటు పెట్టుకో సుల్తాన్. రండమ్మా. పక్క బండి, పక్క బండి.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో రెండుసార్లు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడం జరిగింది. మూడవసారి మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సేవ చేసేదానికి కాను మళ్ళా మూడవసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మే పదమూడున జరగబోవు ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పద్దెనిమిదో తారీఖు అంటే రేపు ఉదయం ఎనిమిది గంటలకి నామినేషన్ వేసేదానికి కలుగోలమ్మ గుడి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి పోతున్నాము. కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జగనన్న మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, దాంతోపాటు నా శ్రేయోభిలాషులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, కర్షకులకు, కార్మికులకు అందరికీ చెప్పేది, మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరి ఆశీర్వాదాలు గతములో లాగే నాకు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో మంచి మెజార్టీతోటి గెలిపించిన మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీకు సేవ చేసుకునే దానికి మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని, ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మరో సోదరులు పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావణ గారు, అదేవిధంగా మరో సోదరులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అందరూ కూడా పాలు పంచుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు మూడవసారి నన్ను గెలిపించేదానికి, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి గాను, బ్రహ్మంగా చెప్పినట్టు కావలిని కనకపట్నంగా చేసేదానికి గాను తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వాలని తెలియజేస్తూ, మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.